Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం రెండో వచనం దేవుని మాటలు ఇలా ఉన్నాయి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక అంటే దేవుని చిత్తానికి విరుద్ధంగా జీవించేవారు. అలాగే ఎప్పుడైతే దేవుని చిత్తానికి విరుద్ధంగా జీవించే వారి పద్ధతిని ఎప్పుడు కూడా అనుసరించకూడదు. ఎవరైతే దేవునికి విరుద్ధంగా జీవిస్తారో వారి పద్ధతిని మనం అసలు అనుసరించకూడదు. మనం ఎవరితో నడుస్తున్నామో అదే మన జీవిత దిశని నిర్ణయిస్తుందన్నమాట. అంటే నడవడం, నిలువడం, కూర్చుండడం, మూడు మనకే చాలా జాగ్రత్తగా తెలియాలి. నడవడం, నిలువడం, కూర్చుండడం. నడవడం అంటే పక్కవాడి ఆలోచనలతో కలిసిపోవడం. నిలవడం అంటే వారి పాపంలో మనం ఆగిపోవడం. కూర్చుండడం అంటే నిజమైన మార్గంలో మనం స్థిరమైన పోకుండా, అంటే స్థిరంగా లేకుండా వెళ్ళడం. అంటే ఈ మూడు పదాలు ఒక మనిషి లైఫ్ని ఏం ఏం సూచిస్తాయంటే ఒక దిగజారుడు నీ ప్రగతిని సూచిస్తాయి అన్నమాట. మొదటేమో నడక, తర్వాతేమో నిలక, తర్వాత ఏమో చివర కూర్చోక. ఇది మన హెచ్చరిక అన్నమాట. పాపాలు పాపం చేసేవాడి దగ్గర కూర్చోకూడదు, తర్వాత నిలుచోకూడదు, తర్వాత నడవకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు చేయకుండా మనం ఏం చేయాలంట? యెహోవా ధర్మశాస్త్రములో ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. ఏం ధ్యానించాలంట? దేవుని వాక్యంలో సంతోషం పొందేవాడు ధన్యుడు. ఆమెన్. అతడు వాక్యమును దినమంతా రాత్రంతా ధ్యానిస్తాడు. ఆమెన్. అది కేవలం మనం చదవడం కాదు, హృదయంలో నిలుపుకుని ఆలోచించడం, దాని ప్రకారమే జీవించడం. యెహోషువ ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం ఇలా ఉంటుంది: ఈ ధర్మశాస్త్ర పుస్తకమును నీ నోటి నుండి తొలగకుండా దానిని దివారాత్రియు ధ్యానించుము అని ఉంటుంది. అంటే దేవుని వాక్యములో ఆనందించువాడు జీవం, వాడి జీవితం అలాగే జీవం పొందుతాడనమాట.
ఎప్పుడైతే పాపం మార్గంలో నడిచేవారి ఎప్పుడైతే స్నేహం ఉంటుందో, దేవుని వాక్యంతో మనం నడుస్తున్నామని మనకు తెలియాలి. వాళ్ళని దూరం చేసుకోవాలన్నమాట. పాపం చేసే వాళ్ళని ఎప్పుడూ కూడా దూరం చేసుకుని దేవుని వాక్యంతో స్నేహం చేసేవాడు నిజమైన ధన్యుడు. అంటే ప్రతిరోజు మనం ఆయన వాక్యంలో ఆనందించుచు జీవిస్తూ జీవితాన్ని ఆ గొప్ప రహస్య సత్యంగా మనందరం కూడా వాక్యాన్ని దివారాత్రములు ధ్యానించాలి. అప్పుడే మన ప్రభువు మనతోటి, మన కుటుంబాలతోటి వాక్యంలో ఆనందించి నిజమైన దేవుని వాగ్దానం మన హృదయంలో నింపుకోవడానికి సహాయం చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, చక్కటి ఉదయకాల సమయాన ప్రవ్వా మంచి వాగ్దానాన్ని ప్రవ్వా మా హృదయంలో నాటపడడానికి ప్రవ్వా మీరే కృపా సహాయం దయచేయండి తండ్రి. ప్రార్థనా శక్తి ద్వారా ప్రవ్వా మేము సత్ఫలితాలు పొందుకునే విధంగా మా హృదయాన్ని స్థిరపరచండి. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటారో ప్రవ్వా వాళ్ళందరికీ సమాధానం దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రవ్వా ఈ రాత్రికాల సమయంలో అలాగే ప్రవ్వా ఎవరైతే వింటున్నారో వాళ్ళందరికీ గ్రహించగలిగే శక్తిని దయచేయండి. వినగలిగే మనసు కూడా దయచేయండి తండ్రి. ప్రభువా ఇదిగో తండ్రి, గొప్ప మాటను తండ్రి మా హృదయంలో నింపుకుని మా నడవడికను ప్రభువా స్థిరపరచడి ప్రభువా ఇంకా గొప్ప కార్యాలు చేయడానికి కృప చూపిస్తారని ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రభువా బలహీనంగా ఉన్న వీసాలు కూడా ఉన్న ఎటువంటి ఇబ్బందులు ఇరుకులు ఉన్నా కూడా ఆ బిడ్డలందరికీ మీరు సమాధానం దయచేస్తారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.